మంది నటులు అరెస్టు కాబోతున్నారు. KA Paul. Betting apps ప్రమోషన్ల వ్యవహారంలో టాలీవుడ్కు చెందిన 25 మంది నటీనటులు అరెస్ట్ కాబోతున్నారని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు. బాలకృష్ణ, విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మితో పాటు మరికొందరు అరెస్ట్ అవుతున్నారని చెప్పారు. నటులు బెట్టింగ్ ప్రమోషన్లో యువకులు లక్షలు కోల్పోయారు. వీరందరికీ క్షమాపణలు చెప్పాలి. నటులపై పోలీసులు చర్యలు తీసుకోకపోతే సుప్రీంకోర్టుకు ఆశ్రయిస్తా అని ఫైర్ అయ్యారు. అయితే కేఏ పాల్ చెప్పిన మాటలు ఎవ్వరు నమ్మరు. కేఏ పాల్ అనేది ఒక గ్రేట్ క్యాండిడేట్. ఓపెన్గా చెప్పాలంటే తనని పిచ్చోని చేసారు. అయితే ఏం అవసరం అండి దగ్గుబాటి రానాకు, విజయ్ దేవరకొండకి, మంచు లక్ష్మికి కోట్లు కోట్లు ఆస్తుంది. బొచ్చు ఏం పీకుతారు మీరు అందరు? ఆ డబ్బులు పెట్టుకొని ఏం చేసి చచ్చిపోతారా? మీరు పోయేటప్పుడు మీ వెనకాల ఆ డబ్బులు పోతాయా? అసలు మీరు ఒక ఇన్స్పిరేషనల్గా ఉండాలి. మీరు కొంతమందిని రెడీ చేయాలి. మీ దగ్గర ఉన్న డబ్బులతోని కనీసము తక్కువ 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 ఒక నెలకు ఒక 20 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి మంచిగా జనాలకి, యూత్కి ఏదైనా అవసరమయ్యే విధంగా మంచిగా ఖర్చు చేసి కొంతమందికి పేద విద్యార్థులకు ఎడ్యుకేషన్ చెప్పియండి, మంచిగా చేయండి. ఈ బెట్టింగ్ ప్రమోషన్లోకి వెళ్ళిపోయి దరిద్రం కిందకి ఎందుకు పోతున్నారు మీరు? నాకు అర్థమవుతలేదు. బెట్టింగ్ ప్రమోషన్లు ఆ కంట్రీ డిలైట్ గురించి యాప్ అదేంది మన కంట్రీ డిలైట్ ఆ మిల్క్ అసలు అది వేస్ట్. అసలు ఆ మిల్క్ కంట్రీ డిలైట్ అనేది వేస్ట్ అంటే వేస్ట్, వేస్ట్ చెత్త మిల్క్ అది. ఇప్పుడు ఎవడన్నా బర్రె పాలు తీసుకొని వస్తే గాయస్ మీరు బాగా ఆలోచన చేయండి. ఈ బెట్టింగ్ ప్రమోషన్లతో పాటు కూడా కొన్ని పాలు మనం రెగ్యులర్గా యూజ్ చేసే పాలు, చిన్నపిల్లలు తాగే పాలు, ఆ పాలు తాగడం వల్ల క్యాన్సర్కి గురవుతారు. కంట్రీ డిలైట్ మిల్క్ను కూడా తీసుకొని దాని మీద మన మెగాస్టార్ చిరంజీవి ప్రమోషన్ చేస్తున్న అసలు ఎందుకు డబ్బులు లేకనా? అసలు మెగాస్టార్ చిరంజీవి అంటే చాలా అభిమానం. అసలు చిరు అన్నయ్య అని ఎంత మంచి మాట్లాడతారు. మన చిరు అన్నయ్య అనేమో ప్రమోషన్లు ఇట్లా చేస్తాడు. అంటే ప్రమోషనా ఏందా ఏంది మనం పక్కన పెడదాం. అసలు కంట్రీ డిలైట్ మిల్క్ అనేది తీసుకొని వచ్చిన ఏమంటే ఇంత ఉండలాగా వస్తుంది, తొక్క తోటకూర అని వస్తుంది, నిజంగానే వస్తుంది. ఎంత కెమికల్స్ ఎంత పౌడర్ ఏది కలిపితే ఎంత వస్తుంది ఆలోచన చేయండి. రియల్ మిల్క్ ఏదైనా వస్తుందా? బర్రె నుంచి అప్పటికప్పుడు మనం పిండి కనీసం గంట సేపు దాన్ని మసలు పెట్టినా, సిమ్లో పెట్టి మసలు పెట్టినా కానీ అంత మీగడ రానే రాదు. ఆలోచన చేసుకోండి, జర దిమాకు మంచిగా యూజ్ చేసి ఎవరి మాటలు ఏందని ఆలోచన చేసుకొని ముందరకు పోవడం బెటర్.